ఆ ఫైల్ చాలామంది చావుల్ని చూసింది ధాత్రి అని ధాత్రి చెప్తూ ధాత్రికి కేదార్ చెప్తూ ఉంటాడు. అవును, ప్రతి ఒక్కరి చావు వెనుక కూడా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని ధాత్రి అంటూ ఉంటుంది. ఇప్పుడు మామయ్య మీనన్తో చేతులు కలిపి ప్రాణాలు కోల్పోయాడా, లేక చేతులు కలుపుకుంటానే ప్రాణాలు కోల్పోయాడా, ప్రతి ఒక్క విషయం కూడా బయటికి రావాలి కేదార్ అని ధాత్రి అంటూ ఉంటుంది. అవును ధాత్రి, ఎవరు ఎన్ని మాటలన్నా కూడా నువ్వు మాత్రం మీ అమ్మ గురించి నమ్ముతూ ఈ కేసుని ముందుకు నడిపిస్తూ తీసుకువెళ్తున్నావే. జగదాత్రిని గెలిపించడానికైనా నువ్వు జేడీగా గెలవాలి. నా భార్య ముఖంలో నేను అప్పుడే సంతోషం చూడగలను. కాబట్టి నువ్వు జగదాత్రిని గెలిపించడానికి ఖచ్చితంగా గెలవాలి జేడీ, గెలవాలి అని మోటివేట్ చేస్తూ ఉంటాడు. అలాగేనని ధాత్రి అంటూ ఉంటుంది. అందరూ వినాయక విగ్రహం దగ్గర వస్తూ ఉంటారు. అక్కడ యువరాజ్ మాల మాల వేసుకుని పూజ చేస్తూ కూర్చుని ఉంటాడు. అబ్బోడా ఏంటిది అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఎప్పుడు లేనిది నువ్వు ఇలా మాల వేసుకోవడం ఏంటి యువరాజ్ అని కౌశికి అడుగుతుంది. అప్పుడే నిషి, మేము ఒక స్వామీజీని కలిసాం వదిన, మాకు దాంపత్య జీవితంలో ఏదో కొన్ని దోషాలు ఉన్నాయంట, అందుకే పిల్లలు ఇంకా పుట్టలేదంట. ఆ దోషాలన్నీ పోయి మాకు పిల్లలు పుట్టాలంటే ఇదిగో యువరాజుని ఇలా మాల వేసుకోమని చెప్పారు. అందుకే యువరాజు ఇలా మాల వేసుకున్నాడు. ఇప్పుడు ఆ దోషాలన్నీ పోతే మాకు పిల్లలు పుడతారు, మేము సంతోషంగా ఉంటాం కదా, అందుకే ఈ అందుకే ఇదంతా కూడా వదిన, అందుకే యువరాజు ఇలా చేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. అవునా అప్పుడు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. అవునా మంచిదేలే అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. యువరాజు డబ్బు కోసమే మాల వేసుకున్నాడు ధాత్రి అని కేదార్ చెప్తూ ఉంటాడు. అవును, యువరాజు డబ్బున్న విషయము, విగ్రహంలో డబ్బున్న విషయం నిషికి చెప్పాడనుకుంటా. ఆ డబ్బున్న విషయము ఎవరికి చెప్పలేదని నిషి కూడా ఇలా సపోర్ట్ చేస్తుంది అని ధాత్రి కేదార్లు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు యువరాజు తినడము, పూజ చేయడం, నిద్రపోవడం అన్నీ కూడా ఇక్కడే చేస్తాడు. అప్పుడు దొంగల భయం కూడా ఉండదు అని నిషిక అంటూ ఉంటుంది. అమ్మ, ఎవరూ లేని సమయం చూస్తే డబ్బులు కొట్టేయడానికి ఇలా ప్లాన్ చేశారు అని కాచిబూచి అంటూ ఉంటారు. ఇలాగైతే కష్టం ధాత్రి, ఎవరూ లేని సమయంలో విగ్రహంలో నుంచి డబ్బులు తీసుకువెళ్ళిపోతాడు, అప్పుడు మనం ఏం చేయలేం కదా అని కేదార్ చెప్తూ ఉంటాడు. దాంతో ధాత్రి ఆలోచిస్తుంది. ఆలోచి ఐడియా అని కేదార్ అంటాడు. అప్పుడే ధాత్రి కూడా లైట్ వెలుగుతుంది. వదిన పూజ చేస్తూ ఉండండి, మేము వెళ్ళి ప్రసాదాలు తీసుకొస్తామని ధాత్రి కేదార్లు ఇద్దరు లోపలికి వెళ్తారు. కాచి నాకు కూడా ఐడియా వచ్చింది, రా లోపలికి వెళ్దాం అని చెప్తానని బూచి కూడా కాచిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. జగదాత్రి కేదార్ ఎక్కడా అని ప్రసాదాలు తీసుకొచ్చిన ధాత్రిని కౌశికి అడుగుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ మాల వేసుకొని జై గణేష జై గణేష అంటూ వస్తూ ఉంటాడు. ఏ నువ్వేంటి మాల వేసావు అని యువరాజ్ షాక్ అయి అడుగుతూ ఉంటాడు. ఏంటి గణేష నువ్వు మాత్రమే మాల వేసుకోవాలా, మేం వేసుకోకూడదా అన్నట్లు అలా మాట్లాడుతున్నావేంటి గణేష అని కేదార్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మాల వేయటం ఏంటి అని నిషిక అడుగుతూ ఉంటుంది. నువ్వే కదా నిషి విఘ్నాలన్నీ తొలగిపోయి పిల్లలు పుట్టాలంటే ఇలా మాల వేసుకోవాలని చెప్పావు, అందుకే మేము కూడా వేసుకున్నాం అంటే కేదార్ అందుకే వేసుకున్నాడు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. చూడు జగదాత్రి, దేవుడు ముందు నాకు గొడవ పడే ఓపిక లేదు, కేదార్ని మర్యాదగా మాల తీసేయమని చెప్పు. ఏంటి వదిన మీరు అలా చూస్తున్నారు, చెప్పండి వదిన అని నిషి అంటూ ఉంటుంది. కేదార్ దేవుడి మీద భక్తితో మాల వేసుకుంటే తీసేయమని ఎలా చెప్తాం అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇవాళ యువరాజు మాల వేసుకున్నాడని ఈ కేదార్ వేసుకున్నాడు, రేపు యువరాజ్కి ఆస్తిలో వాటా వస్తే ఈ కేదార్ కూడా నాకు కూడా ఆటో ఆస్తిలో వాటా కావాలంటాడు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, దేవుడి దగ్గర ఈ మాలల విషయానికి వచ్చి ఆస్తి వరకు ఎందుకు వెళ్తున్నారు అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అప్పుడే బూచి జై గణేష జై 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 గణేష అని మాల వేసుకుని వస్తూ ఉంటాడు. అందరూ బూచి వైపు షా చూసి షాక్ అవుతూ ఉంటారు. అప్పుడే బూచి మాల వేసుకున్న కేదార్ని గమనించి, నువ్వు కూడా మాల వేసుకున్నావా అంటే నీకు కూడా సీక్రెట్ తెలిసిపోయిందా అని నోరు జారుతూ ఉంటాడు. ధాత్రి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి సీక్రెట్ మరిది గారు అని కౌశికి అడుగుతుంది. అంటే అక్క పిల్లల కోసం మాల వేసుకుంటామని చెప్పారు కదా, అదే సీక్రెట్ అని కాచి కవర్ చేస్తూ ఉంటుంది. నిషిక అందరి ముందే కదమ్మా చెప్పింది, అది సీక్రెట్ ఎలా అవుతుంది అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. అంటే అత్తయ్య అది జోక్ చేశాను అని బోచి నవ్వుతూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి బావా, నువ్వెందుకు అసలు మాల వేసుకున్నావు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. అది నువ్వెందుకు వేసుకున్నావో నేను ఎందు నేను కూడా అందుకే వేసుకున్నాను బామర్ది అని బుజ్జి చెప్తూ ఉంటాడు. చూడు బావా, ఇది ఆటలాడే సమయం కాదు, నువ్వు కేదార్ వెళ్ళి వెంటనే మాల తీసేసి రండి, ఈ ఇంట్లో నేను మాత్రమే మాల వేసుకోవాలి, మీరు వేసుకోవడానికి వీల్లేదు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. లేదు యువరాజ్, కేదార్ అయితే మాల తీయడు కాక తీయడు, నువ్వు మంచి జరగాలని ఎలాగైతే మాల వేసుకున్నావో కేదార్ కూడా అలాగే మంచి జరగాలని మాల వేసుకున్నాడు, ఇప్పుడు తీసేస్తే చెడు జరుగుతుంది మాకు అని ధాత్రి అంటూ ఉంటుంది. అవును మేం కూడా తీయం కాక తీయం అని కాచి కూడా చెప్తూ ఉంటుంది. అవునని బోచి అంటూ ఉంటాడు. పోన్లే అబ్బుడా, నువ్వు ఒక్కడే ఇలా విగ్రహం దగ్గర కూర్చొని రాత్రిపూట పడుకోకుండా వీళ్ళు కూడా నీకు తోడుగా ఉంటారు కదా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. భలే చెప్పారు అత్తయ్య గారు, ముగ్గురు స్వాములు కలిసిమెలిసి ఉంటారు, ఒంటరిగా అస్సలు ఉండలేరు, ఒంటరిగా ఏమీ చేయలేరు కూడా అని ధాత్రి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. గొడవ ఎందుకు కానీ ముందు పూజ చేద్దాం రండి అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇంకా అందరూ పూజ పూజ చేయడానికి వినాయకుడి విగ్రహం దగ్గర కూర్చొని పూజ చూస్తూ ఒకరినొకరు చూస్తూ ఉంటారు. ఇక కేదార్ హారతి ఇచ్చి పూజను పూర్తి చేస్తాడు. అసలు వీళ్ళిద్దరూ ఉన్నట్లుండి ఇలా మాటలు మాల వేసుకుని రావడంతో నాకు వాళ్ళిద్దరినీ మనసారా కొట్టాలనుంది అని యువరాజ్ కోపంతో మాట్లాడుతూ నిషితో చెప్తూ ఉంటాడు. అసలు ఉన్నట్లుండి వాళ్ళ వాళ్ళు మాల ఎందుకు వేసుకొచ్చినట్లు అని నిషిక అడుగుతూ ఉంటుంది. ఎందుకని అలా అడుగుతున్నావేంటి పిచ్చిదానా, మనకి నిజం తెలి తెలిసిపోయింది, ఇంటెలిజెన్స్ జగదాత్రి సిస్టర్కి నిజం నిజం తెలియకుండా ఉంటుందా, అందుకే వాళ్ళు కూడా మాల వేసుకొని వచ్చుంటారు అని కాచి బూచితో బూచి కాచితో అంటూ ఉంటాడు. పరాయి సొమ్ము కోసం ఆశపడే వాళ్ళు కాదు బూచి వాళ్ళు, కానీ ఎందుకు మాల వేసుకొని వచ్చినట్లు నాకు అర్థం కావటం లేదే అని కాచి అంటూ ఉంటుంది.
మన ముగ్గురు జంటలకి విషయం తెలిసిపోయిందని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ డబ్బు బయటకు తీయకుండా మనం అడ్డుకోవాలి అని ధాత్రి చెప్తూ ఉంటుంది. బూచిబావని కన్ఫ్యూజ్ చేయడం చాలా తేలిక, కానీ యువరాజ్ మాల వేసుకునే వరకు వెళ్ళాడంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని కేదార్ చెప్తూ ఉంటాడు. నువ్వు యువరాజుని కనిపెట్టుకుని ఉండు. ఇప్పుడు మీ ఇద్దరి చేత మాల తీయించడానికి నిషి వేస్తున్న ప్లాన్ ఏంటో నేను తెలుసుకొని నేను తిప్పికొడతాను అని ధాత్రి చెప్తూ ఉంటుంది. చూడు యువరాజ్, రాత్రి పడుకునే లోపల వాళ్ళిద్దరూ మాల తీసేలా ప్లాన్ నేను చేస్తాను. రాత్రికి నువ్వొక్కడికే విగ్రహం దగ్గర ఉంటావు, డబ్బులు ఎలా బయటకు తీయాలో అది చూసుకో అని నిషి చెప్తూ ఉంటుంది. అలాగేనని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. ఇక ధాత్రికి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి లొకేషన్ తెలిసిందా? సరే మేము ఇప్పుడే వస్తున్నాం అని ధాత్రి ఫోన్ పెట్టేస్తుంది. పద కేదార్, ఆ డ్రైవర్ అడ్రస్ తెలిసిందంట, వెళ్దాం పద అని ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారు. డ్రైవర్ అబ్బులు భార్యతో ఇంట్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ధాత్రి కేదార్లు లోపలికి వస్తూ ఉంటారు. ఎవరమ్మా మీరు అని డబ్ అబ్బులు అడుగుతూ ఉంటాడు. మేము పోలీస్, మీతో మాట్లాడడానికి వచ్చాం అని చెప్తూ ఉంటారు. అవునా పోలీసులా, రండి రండి కూర్చోండి, ఏం మాట్లాడాలి నాతో అని సోఫాలో కూర్చోబెట్టి అబ్బులు మాట్లాడుతూ ఉంటాడు. ఇరవై ఏళ్ల క్రితం ఒక యాక్సిడెంట్ గురించి నేను మీతో మాట్లాడడానికి వచ్చాను అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అబ్బులు ఒక్కసారిగా బాగా టెన్షన్ పడిపోతుంటాడు. యాక్సిడెంటా, ఏ యాక్సిడెంట్ అని అబ్బులు అడుగుతూ ఉంటాడు. గుర్తు కూడా లేనంత యాక్సిడెంట్ చేసి ప్రాణాలు తీసేసావా అబ్బులు అని కేదార్ అడుగుతూ ఉంటాడు. యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన ప్రొఫెసర్ మధుకర్ గారి గురించి తెలుసుకోవడానికి వచ్చాము అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. ఆయన యాక్సిడెంట్కి నాకు ఎటువంటి సంబంధం లేదు మేడం, మీరు ఎందుకు నా దగ్గరికి వచ్చారు అని అడుగుతూ ఉంటారు. ఏంటబ్బులు, ఆయన యాక్సిడెంట్కి నీకు సంబంధం ఉందని చెప్పామా? లేదే, మాట్లాడడానికి వచ్చాం అంతేనని ధాత్రి అంటుంది. నువ్వు మాట్లాడే దాన్ని బట్టి చూస్తే అది యాక్సిడెంట్ కాదేమో, ప్లాంట్ మర్డరేమో అనిపిస్తుంది, ఏమంటావు జేడి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. అబ్బులు చెమట తుడుచుకుంటూ ఉంటాడు. వాళ్ళ భార్య కూడా అక్కడికి వచ్చి వింటూ ఉంటుంది. దీని గురించి మేము చాలా ఏళ్ళుగా ఎంక్వైరీ చేస్తున్నాం. ఇప్పుడు నువ్వు మౌనంగా ఉంటే భరించేంత సహనం ఓర్పు మాకైతే లేదు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. చూడు, ఇక్కడ చెప్తానంటే సరే, లేదు స్టేషన్కి వస్తేనే చెప్తానంటే స్టేషన్కే తీసుకెళ్తాం అని కేదార్ చెప్తూ ఉంటాడు. సార్ నిజంగా చెప్తున్నాను, ఆ యాక్సిడెంట్కి నాకు ఆయన ప్రాణాలు కోల్పోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మా ప్రిన్సిపాల్ గారు చెప్తేనే నేను ఆయన్ని తీసుకొని ఆయన దగ్గర వదిలేశాను అంతే అని అబ్బులు చెప్తుంటాడు. సరే, మరి కేవలం ఒక చిన్న సాధారణ డ్రైవర్వి, మరి ఇంత పెద్ద ఇల్లు, వడ్డీకి ఇచ్చేంత డబ్బులు, ఇంత డబ్బు నీకు ఎక్కడిది అని ధాత్రి అడుగుతుంటుంది. మా ఊర్లో పొలం అమ్మేశాను, దానివల్ల వచ్చిన డబ్బే ఇదంతా కూడా, అదే వడ్డీకి తిప్పుతున్నాను అని అబ్బులు చెప్తూ ఉంటాడు. సరే, నువ్వు స్టేషన్కి రావాల్సి ఉంటే మేము కబురు పెడతాం, తప్పకుండా రావాలి అని కేదార్ చెప్తూ ఉంటాడు. సార్, మూడు రోజుల్లో మేము తిరుమలకి వెళ్తున్నాం, వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఎప్పుడు పిలిచినా వస్తాం సార్ అని అబ్బులు చెప్తూ ఉంటాడు. అలాగే జేడీకేడి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ప్రిన్సిపాల్ని కలిసి మామయ్యతో అతనికి ఉన్న అర్జెంటు పని ఏంటో తెలుసుకుందాం కేదార్ అని జేడీకేడి ఇద్దరు కూడా ప్రిన్సిపాల్ ఇంటికి వెళ్తూ ఉంటారు. జేడీకేడి లోపలికి రాగానే ఎవరండి మీరు అని ఒక అమ్మాయి అడుగుతూ ఉంటుంది. మేము గోపాలకృష్ణ గారిని మా వారితో మాట్లాడడానికి వచ్చాను, వారు ఎక్కడా అని చెప్తూ ఉంటారు. నువ్వెవరు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నేను వాళ్ళ అమ్మాయిని అని చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళమ్మ అక్కడికి వస్తుంది. ఎవరమ్మా మీరు అని అడుగుతూ ఉంటుంది. గోపాలకృష్ణ గారితో మాట్లాడడానికి వచ్చాము. ఇరవై ఏళ్ల క్రితం ఉన్న ఒక కేసు రీఓపెన్ అయింది. ఆ కేసు విషయంగా మాట్లాడడానికి వచ్చాము అని జేడీ చెప్తూ ఉంటుంది. ఆయన చనిపోయి కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయిందమ్మా అని ఆమె చెప్తూ ఉంటుంది. దాత్రి కేదార్లు షాక్ అయి చూస్తూ ఉంటారు. అయ్యో, విషయం తెలియక మేము ఇలా వచ్చాం, సరేనమ్మా వెళ్తాం అని వెళ్ళబోతూ అక్కడ గోడకు తగిలించున్న ప్రిన్సిపల్ గోపాలకృష్ణ ఫోటోని చూసి, ఏంటి ఆయన సెప్టెంబర్ రెండునే చనిపోయారా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. అవునని ఆవిడే చెప్తూ ఉంటుంది. దాంతో జేడీ కేడీ ఇద్దరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.